అనంతపురం జిల్లా రాయదుర్గం మండలంలోని చదవడం గొల్లల దొడ్డి గ్రామంలోని పశుపతినాథ ఆలయంలో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు బీభత్సం సృష్టించారు. గ్యాస్ వెల్డింగ్ కట్టర్తో ఇనుప డోర్లను కట్ చేసి ఆలయంలోకి చొరబడి నాలుగు దిక్కుల్లో ఉన్న నంది ముఖాలకు నల్లబట్టను కట్టి పూజలు నిర్వహించి పడమర ఉన్న నంది ముఖంను ధ్వంసం చేశారు. ఉదయం పూజలు చేయడం కోసం ఆలయానికి విచ్చేసిన పురోహితులు జడప్ప దొంగతనం జరిగిందని గమనించి పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని జరిగిన ఘటనపై పూజారితో ఆరా తీశారు. అధికారులు, ప్రభుత్వం ప్రతిష్టమైన భద్రత ఏర్పాటు చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రజలు కోరారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదం గొల్లలదొడ్డి గ్రామ సమీపంలో వెలిసినటువంటి పశుపతినాథ ఆలయంలో వాకిలి ఇరుగొట్టి లోపల ఉండే విగ్రహాన్ని, నాలుగు నందులు ఉండేటటువంటి శివలింగాన్ని, పడమర దిక్కులో ఉండేటువంటి నందిని నల్లబట్టలు కట్టి పగలగొట్టడం జరిగినది. కావున దీనికి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఆలయంలో చాలా చాలా సార్లు ఇట్లా జరగడం జరిగినది. ప్రభు ప్రభుత్వానికి చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని మనం కోరుతున్నాను. నాలుగు నందిలో మధ్యలో శివుడు ఉన్నటువంటి పడమటి భాగంలో ఉన్నటువంటి నంది పగలగొట్టడం జరిగినది.
ఈరోజు రాయదుర్గ మండలం చదువు గ్రామ సమీపంలో లింగాల బండ మీద ఉన్న పశుపతినాథ దేవాలయంలో నిన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు పూజలు చేసి పడమర వైపున ఉన్నటువంటి నంది విగ్రహం యొక్క తలకాయను ధ్వంసం చేయడం జరిగింది. అది డోర్ను కూడా గ్యాస్ కట్టర్తో తొలగించినట్టుగా కనపడుతుంది. మిగతా చెక్క డోర్ కూడా లాక్ బ్రేక్ చేసినట్టు కనపడుతుంది. కాబట్టి దీని మీద పూజారితో కంప్లైంట్ తీసుకొని తదుపరి దర్యాప్తు చేస్తాం. ఇంతకుముందు జరిగిందని చెప్తున్నా, ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. మేము వెరిఫై చేస్తాము. మేము నైట్ కూడా బీట్లు పెంచి మళ్ళీ ఇటువంటి పునరా.